ఇదిగో మనమే ఇష్టం ఆయనకి. మనమంటే ఆయనకి ఇష్టం. మనము నీతిగా జీవించడమే ఆయనకి ఇష్టం. మనము యథార్థంగా జీవించడమే ఆయనకి ఇష్టం. అన్యాయంగా జీవిస్తున్న వారిని దేవుల్లోకి తీసుకురావడమే ఆయనకి ఇష్టం. జారత్వానికి దూరంగా పారిపోవడమే ఆయనకి ఇష్టమండి. దేవా, ఇదిగో ఈ లోకమందు ప్రవేశించాను నీ చిత్తాన్ని నెరవేర్చడానికి. ఎలాగా? శరీరముతో. నీవు నాకు ఒక శరీరమును అమర్చావు. ఎందుకు అమర్చావు? తాగనాకు కాదు. ఎందుకు అమర్చావు? ఎందుకు అమర్చావు? తింటాకు కాదు. ఎందుకు అమర్చావు? తిరగనాకు కాదు. ఎందుకు అమర్చావు? ప్రభా, ఇదిగో ఈ శరీరముతో నిన్ను నేను మహిమపరచడానికి, అందుకు నాకు నువ్వు అమర్చావు. శరీరమును అమర్చడండి. చూడండి, బండికి.